ఫోటోలను సందర్భాన్ని బట్టి కళాత్మకంగా బంధించడం అంత సులభం కాదని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలను హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్ల సమస్యలు media academy chairman Srinivas Reddy ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. కళాత్మక నైపుణ్యం, క్షణాల్లో ఆలోచించే విధంగా ఫోటోలు ఉండాలని, అప్పుడు అవి చిరస్థాయికి మిగులుతాయని, అవే మన జ్ఞాపకాలని అన్నారు. తన గత ఫోటోలు ఫైల్ చేసుకుని సమీకరించుకుంటానని, 1995 నుండి 30 ఏళ్లుగా ఉన్న ఫోటోలు ఉన్నాయని అన్నారు. ఫోటోగ్రఫీ అభిరుచి అందరికీ రాదని, మంచి నైపుణ్యం ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో media academy chairman Srinivas Reddy, Nagar Kurnool MLA Rajesh Reddy, tourism corporation chairman Patel Ramesh Reddy, TUWJ president Virahat Ali తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు. ఫోటోగ్రఫీ యొక్క కళాత్మక అంటే ఆ సందర్భాన్ని బట్టి ఎంత ఇబ్బంది అయినా ఆ ఫోటోను బంధించడం, అక్కడ ఉన్నటువంటి చిత్రాన్ని క్యాప్చర్ చేయడం అంత ఈజీ కాదు. ఇది ఇన్స్టెంట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే ఎక్కువగా షార్ప్గా ఉంటే తప్ప సాధ్యం కాదు. ఈరోజు నేను విద్యార్థి సంఘ నాయకుడిని, అప్పటి నుంచి మిమ్మల్ని అందరూ చూస్తూ చాలా సందర్భాల్లో మా పోరాటం ఆనాడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కానీ, తెలంగాణ ఉద్యమ సందర్భంలో కానీ, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కానీ, అధికార పక్షము ప్రతిపక్షంలో అనేక సందర్భాల్లో మీతో ప్రత్యక్షంగా మీ వృత్తిపరంగా ఇబ్బందులను పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కానీ, టూరిజం చైర్మన్ రమేష్ రెడ్డి గారు కానీ, గౌరవ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా సానుకూలంగా ఉంటారు. ఎందుకంటే మీరు రోమింగ్ యాక్టివిటీ లోపల పార్టిసిపేట్ అయ్యేటోళ్ళు కాబట్టి మీకు సంబంధించిన కొంత ప్రభుత్వం తరఫున ఏదైనా సౌకర్యాలు అవకాశాలు ఉంటే తప్పకుండా శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ప్రభుత్వంకి దృష్టికి తీసుకుపోయినట్టయితే అక్కడ ఎక్కడ సందర్భం వచ్చినా నేను కూడా మీ పక్షాన మీ పక్షపాతిగా మాట్లాడతారనే మాట నేను సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ, ఎందుకంటే ఒక కళాత్మకత ఉంటే తప్ప, దీని మీద అభిరుచి ఉంటే తప్ప, దీనికి సంబంధించి ఒక ఆలోచన విధానం ఎప్పటికప్పుడు క్షణాల మీద నిర్ణయం తీసుకునేటువంటి విధంగా చేతుల్లో కెమెరా, మెదట్లో ఒక చమక్కు ఉంటే తప్ప సాధ్యం కాదు. అటువంటి విధంగా ఇప్పుడు మనం చూస్తా ఉన్న చిత్రాలు చాలా చిరస్థాయిగా, ఒక ఫోటో అంటే ఒక మెమరీ, ఆ మెమరీకి సంబంధించి కొన్ని మేము ఉంచుకోగలిగినాం, కొన్ని ఉంచుకోలేకపోయినాం. మీ దగ్గర మా పాత మెమరీలు ఏమైనా మంచి మంచి ఉద్యమాల సందర్భించో, దెబ్బలు తినేటప్పుడు, కొట్టేటప్పుడు ఏదో ఒకటి రెండు కాబట్టి అటువంటి ఏమైనా ఉంటే వాటికి సంబంధించి కొంత మీ సహకారం తీసుకుంటే వాటి అన్నింటినీ కొద్దిగా సమీకరిస్తా. దయచేసి ఎక్కడైనా ఉంటే పాత ఎక్కడైనా కొంత మీరు ఫైల్ చేసుకుంటారు కాబట్టి, ఎందుకంటే.